గత పది పదకొండు సంవత్సరాలుగా బీజేపీ తీసుకొస్తున్నటువంటి విధానాల్లో జనాలైతే మెల్లిగా మమేకమవుతూ ఉన్నారు. కానీ ఈసారి అమెరికా సుంకాలు విధించిన తర్వాత మన పందా మారిపోయింది. మిగతా ఇంచుమించు ఇప్పుడు ఒక నలభై దేశాల్లో మన ఉత్పత్తులు అయితే పెరిగాయి, అంటే ఎగుమతులు పెరిగాయి. అలాగే విదేశీ వస్తువులు కొనొద్దని చెప్పలేదు, కానీ స్వదేశీ వస్తువులు కొనడానికి ప్రియారిటీ ఇవ్వండి అని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపుకి ఈసారి దీపావళితో నరేంద్ర మోదీ గారి కల అయితే నెరవేరిందని చెప్పొచ్చు. ఆయన కోరిక నెరవేరింది. అంటే ఆయన కోరిక అంటే భారతీయులుగా మనం స్వదేశాన్ని ప్రేమించగలగాలి. ఈరోజు ఒక జపానీయులు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, కొరియన్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడూ కూడా సొంత దేశానికే ప్రియారిటీ ఇస్తారు. వాళ్ళ దేశానికి సంబంధించినటువంటి వస్తువులు వాళ్ళకి కావలసినవి లేకపోతే అప్పుడు ప్రత్యామ్నాయంగా అంటే ఆల్టర్నేట్గా ఇంకొక వస్తువుని చూస్తారు, వేరే దేశం వస్తువుని. కానీ ముందైతే మాత్రం స్వదేశీ వస్తువుకే ఇంపార్టెంట్ ఇస్తారు. లేదా ఏదైనా ఒక దేశంతో మనకి పడలేదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్తో మనకు పడలేదు, అప్పుడు పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి వస్తువుల్ని వాళ్ళు బహిష్కరిస్తారు. అది అంతర్జాతీయంగా దౌత్యపరంగా దేశాలు దేశాలు బహిష్కరించడానికి లేదు, కానీ ప్రజలు బహిష్కరించవచ్చు. అంటే అమెరికా కొన్నిసార్లు వాళ్ళ మీద సుంకాలు విధించినప్పుడు లేదా దురుసుగా ప్రవర్తించినప్పుడు వాళ్ళు అమెరికాకి చెందినటువంటి ఏ ప్రోడక్ట్ని కూడా నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కొనలేదు. మనం మనకి యాభై శాతం సుంకాలు విధించినటువంటి ట్రంప్కి మనకు అవేం అవసరం లేదు. మనం ఆ కూల్ డ్రింక్స్ కొంటాం, అవన్నీ కొంటాం, మనకి ఈ సుంకాలతో పని లేదు, ఏమీ లేదు. మా అయితే వన్ పర్సెంటేజ్ టూ పర్సెంటేజ్ మాత్రమే ప్రజలు ఒక అంటే మనలాంటి వాళ్ళు మాత్రమే ఏదో ఎంతో కొంత ఆలోచిస్తారు, కానీ అది కూడా పూర్తిగా ఆలోచించలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపుతో ఇప్పుడు దీపావళి దుమ్ము దులిపేసింది. గత సంవత్సరం నాలుగు లక్షల కోట్ల వ్యాపారం జరిగితే ఇప్పుడు ఐదు లక్షల నలభై వేల కోట్లకు పైగా వ్యాపారం జరిగింది, రిటైల్ వ్యాపారం. అది అన్ని విధాలుగా కావచ్చు. దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల వ్యాపారం ఒక్క సేవా రంగంలోనే జరిగింది. మిగతాదేమొచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేల కోట్లు మిగతా ఈ రిటైల్ వ్యాపారంలో జరిగింది. అవి టపాకాయలు కావచ్చు, లేకపోతే కిరాణా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే మన దేశంలో మన పండగల వల్ల ఆర్థిక మాంద్యమం రావడం లేదు. అలాగే ఇప్పుడు మన ప్రజల్లో కూడా మార్పు రావడం వల్ల ఇప్పుడు గత సంవత్సరం కంటే ఇప్పుడు ఇరవై ఐదు శాతం ఇవైతే పెరిగాయి. దీనికి ప్రధాన కారణం జిఎస్టీ తగ్గడం కూడా. జిఎస్టీ లేకపోవడం వల్ల వస్తువు ధరలు కూడా తగ్గడం వల్ల ఇప్పుడు ఈ కొనుగోళ్ళు అయితే పెరిగాయి అన్ని విధాలుగా. అంటే ఇందులో అన్ని వర్గాల వారు లాభపడతారు, మనం ఒక్కరమే కాదు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధులు అందరూ అందరూ దీంట్లో లాభపడతారు. అది వినాయక చవితి కావచ్చు, దీపావళి కావచ్చు, సంక్రాంతి కావచ్చు, వరలక్ష్మి వ్రతం కావచ్చు, దసరాతో సహా మనం ప్రతి పండక్కి అందరూ లాభపడతారు. కాకపోతే దరిద్రం ఏంటంటే మళ్ళీ మన మీద ఏడిసి చేస్తారు, అదే నచ్చదు ఇక్కడ.